నెల్లూరు రూరల్ మండలం అక్కచెరువుపాడులో నూతనంగా నిర్మించిన మైనార్టీ గురుకుల పాఠశాలలను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. గత టీడీపీ హయాంలో పదిహేను కోట్లతో గురుకుల పాఠశాలకు శంకుస్థాపన చేసి ఎనభై శాతం పనులు పూర్తి చేస్తే అనంతరం అధికారం చేపట్టిన వైసీపీ ఇరవై శాతం పనులను కూడా పూర్తి చేయలేకపోయిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే విమర్శించారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో తాత్కాలికంగా పనులు పూర్తి చేసి ప్రారంభించామన్నారు. పూర్తి స్థాయిలో గురుకుల పాఠశాలను అందుబాటులో తీసుకొచ్చేందుకు అవసరమయ్యే పది కోట్ల రూపాయల నిధులు సాధించి ఇందులోని రెండు వందల యాభై నాలుగు మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తామన్నారు. గురుకుల పాఠశాలకు ఎమ్మెల్యే లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వగా మరో నలుగురు దాతలు ఒకటిన్నర లక్ష విరాళంతో పాటు యాభై ఫ్యాన్లను బహుకరిస్తామని ప్రకటించారు.
ఇంకా రిలీజ్ చేయలేదు.
కాంపౌండ్ వాళ్ళ కింద చెప్పానండి నేను.
పది లక్షలు
పది లక్షలు, ముప్పై లక్షలు అవుతుంది ప్రస్తుతం. పది లక్షలు స్టార్ట్ చేస్తే తర్వాత సార్ ఎక్కడ ప్రాబ్లమాటిక్ ఉంటే బ్యాక్ సైడ్ కట్టండి సార్.
ఏసీ ఐదు కాడికి కట్టండి, సరిపోతుంది.
బ్యాక్ సైడ్ అంతా అయిపోయింది అన్న, ఓన్లీ ఫ్రంట్.
ఫ్రంటే సార్ కావాల్సింది. అది ఒకసారి స్టార్ట్ చేయండి సార్ టెన్ ల్యాక్స్తో.
ఫ్రంటే ఫ్రంట్ వచ్చి కాడ టెన్ లాక్స్ స్టార్ట్ చేయండి.
టెన్ ల్యాక్స్ లోపల రూమ్ మీరు చదువు పిల్లలు చదువు చెప్పి అవి కొంచెం జాగ్రత్త సార్.
అవన్నీ ఫాలోఅప్ చేయించి జాగ్రత్తగా చేయండి. ఏదైనా గ్రాంట్ ఉన్న పట్టణం ఏడానా తర్వాత కలెక్టర్ గారిని అడుగుందో పది లక్షల రూపాయలు రోజు.
అని డ్రింకింగ్ వాటర్ కూడా రాలేదు.
అదే రెండు బోర్లు
అది కాదు, ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్,
రోజు నలభై క్యాన్లు అవుతున్నాయన్న పిల్లలకి ఇక్కడ.
ఆర్ఓ ప్లాంట్ కూడా చెప్పారు.
అది మాట్లాడదు వీపీఆర్ గారు.
మీరు దీంతో కొంచెం
వీపీఆర్ మీకు ఆయన ఆరో ప్లాంట్ ఇస్తే ఇక్కడ బిల్డింగ్ అంతా ఉందా?
బెడ్ సైజ్
పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ప్లాంట్ ఇచ్చే సరిపోయింది, నేను మాట్లాడతాను.
ప్లాంట్ ఇస్తే సార్.
ఈ సెంట్రల్ లైట్ ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ జాగ్రత్త పెట్టండి. ఫ్యాన్లు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం మైనారిటీ గురుకుల పాఠశాల. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై ఒకటో డివిజన్ అక్కచెరువుపాడులో ఉన్నటువంటి ఈ మైనారిటీ గురుకుల పాఠశాల ముస్లిం మైనార్టీలకి, అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీలకి, అదేవిధంగా దళితులకి, అదేవిధంగా గిరిజనులకి, ముస్లిం మైనార్టీలు, దళితులు, గిరిజనులు ఆ యొక్క కుటుంబాలకు చెందిన బిడ్డలు చదువుకునేదానికి ఒక చక్కటి మైనార్టీ గురుకుల పాఠశాల. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక ఆలోచన చేసి ఇక్కడ ఆనాటి మంత్రివర్యులు అటు పొంగూరు నారాయణ గారు, అప్పుడు మేయర్గా ఉన్నటువంటి అబ్దుల్ అజీజ్ గారు ఆ రోజు ప్రత్యేక ఆలోచన చేసి పదిహేను కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ పదిహేను కోట్లతో పనులు దాదాపుగా ఎనభై శాతం దాకా పూర్తయిన పరిస్థితి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క అడుగు ముందుకు పడలా. ఆనాడు నేను శాసనసభ్యుడిగా స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థించిన, జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టిన ఆ సంతకం కాగితాలకే పరిమితమైంది, ఎక్కడా కూడా నిధులు రాని పరిస్థితి. ఆ రోజు అడిగాను నేను, మరో పది కోట్ల రూపాయలు విడుదల చేస్తే పూర్తి స్థాయిలో పూర్తవుతుంది, లేదు ఓ కోటి రూపాయలు ఖర్చు పెడితే తాత్కాలికంగా పూర్తవుతుంది. ఆ యొక్క ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఈ యొక్క గురుకుల పాఠశాల పూర్తిగాక నెల్లూరు ఆటోనగర్ షెడ్లలో ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ప్రమాదకర పరిస్థితులు ఉన్నారు. ఆ బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉందని అనేక రకాల ప్రయత్నాలు చేసినా అతీగతి లేదు. నారా లోకేష్ గారు ప్రజాగళం పాదయాత్రకు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొని వస్తే ఆ రోజు నారా లోకేష్ గారు బహిరంగంగా చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో తాత్కాలికంగా ఆ పనులు పూర్తి చేసి, కనీసపాటి పనులు పూర్తి చేసి ముస్లిం మైనార్టీల, దళితుల, గిరిజనుల బిడ్డలు ఆటోనగర్ షెడ్లలో ఇబ్బందులు పడకుండా ఇడగ మారుస్తామని మాట ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా మూడు నెలలైంది. మూడు నెలల్లో చెప్పిన మాట కట్టుబడి నారా లోకేష్ గారు ఈరోజు రెండు వందల యాభై నాలుగు మంది ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, దళితులు ఆ యొక్క బిడ్డల్ని ఈ యొక్క కొత్త భవనంలోకి షిఫ్ట్ చేసే పరిస్థితి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ముస్లిం సోదరులు, దళిత సోదరులు, గిరిజన సోదరులు ఏదైతే పేదరికం ఎక్కువగా ఉండే పరిస్థితుల్లో తమ బిడ్డల బంగారు భవిష్యత్తుకి ఈ యొక్క మైనార్టీ గురుకుల పాఠశాల బాటలు వేస్తుంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈరోజు అది పాక్షికంగా పూర్తయింది. ఒక ఫ్లోర్ సిద్ధం చేయటం జరిగింది. ఆ ఫ్లోర్లోనే ఆ యొక్క బిడ్డలకి చదువులు, అదేవిధంగా మిగతా ఫ్లోర్లో కూడా కొంతమేరకు పనులు పూర్తయి ఉన్నాయి, ఇంకొంతమేరకు పనులు పూర్తి కావాలా. మరి ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఉండాలంటే పది కోట్ల రూపాయల నిధులు అవసరం. దాన్ని కూడా ఈ ఐదేళ్ల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో చేయించిస్తామని, తాత్కాలికంగా ఆటోనగర్ షెడ్లలో ముస్లిం మైనార్టీలు, గిరిజనులు, దళితులు ఇబ్బందులు పడకుండా బిడ్డలు ఇక్కడికి షిఫ్ట్ చేశారు. అన్ని రకాల వసతులు కూడా కల్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో జిల్లా కలెక్టర్ గారు కూడా ఆ యొక్క ఫర్నిచర్ సంబంధించి ఓ పది లక్షల రూపాయల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని కూడా ఖర్చు చేశారు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రజల్లో ఒక మంచి స్పందన కూడా వస్తుంది. దీనికి నేను వస్తూ ఉంటే నా స్నేహితుడు పత్తెగనపేటకు చెందినటువంటి సమాధుల సతీష్ యాదవ్, సమాధుల సతీష్ యాదవ్ అనే నా స్నేహితుడు ఈరోజు ఒక లక్ష రూపాయలు ఈ యొక్క బిడ్డలకు సంబంధించినటువంటి ఆ బెడ్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడ రెండు వందల యాభై నాలుగు మంది బిడ్డలు ఉన్నారు, వారికి బెడ్స్ లేవు. ఆ బెడ్స్ ఏర్పాటు కోసం సమాధుల సతీష్ యాదవ్ ఫతేఖాన్పేటకు సంబంధించి నా స్నేహితుడు లక్ష రూపాయలు విరాళం అందించడం జరిగింది. అదేవిధంగా మరో డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ, వారి భర్త నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఇరవై ఫ్యాన్లు కూడా దీనికి అందిస్తామని చెప్పని చెప్పారు. అటు లక్ష రూపాయలు ఈ యొక్క బిడ్డల బెడ్స్ కోసం అందించినటువంటి సమాధుల సతీష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇరవై ఫ్యాన్లు అందించి భవిష్యత్తులో ఇంకా కూడా నా స్నేహితుల సహకారంతో చేస్తానని చెప్పినటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ఆ యొక్క division Telugu Desam party incharge nineteenth division, వారి భార్య నూకరాజు జ్యోతిప్రియ ఏదైతే అక్కడ డివిజన్ కార్పొరేటర్ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇక స్థానిక శాసనసభ్యుడిగా నేను సొంతంగా ఈ బిడ్డలకు సంబంధించి ఈ యొక్క బిడ్డలకి మెరుగైన కనీసపాటి సౌకర్యం కల్పించేదానికి నేను సొంతంగా లక్ష రూపాయలు అందిస్తానని చెప్పిన కూడా మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా ఎందుకంటే రెండు వందల యాభై నాలుగు మంది కూడా ముస్లింల, దళితుల, గిరిజనుల బిడ్డలు. ఆ బిడ్డల భవిష్యత్తు కోసం ఇంకా కూడా దాతలు ముందుకు వచ్చి ఇక్కడ కనీసపాటి సౌకర్యాలు చాలా కావాల్సి ఉంది, వాటి ముందుకు రావాలని చెప్పని కూడా దాతలకు పిలుపునిస్తా ఉన్నా. ప్రభుత్వం ద్వారా కూడా మరో పది కోట్లు వచ్చే ఐదేళ్లలో శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు ప్రిన్సిపాల్ గారు అడిగారు, అర్జెంటుగా ఇక్కడ ఒక రెండు బోర్లు అవసరం అని చెప్పని, ఆ రెండు బోర్లు కూడా నగర కమిషనర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి తప్పకుండా ఆ రెండు బోర్లు కూడా ఏర్పాటు చేయిస్తామని చెప్పని ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, వారి భర్త బత్తల కృష్ణ, డివిజన్ ఇన్ఛార్జ్ వీరందరూ కూడా దగ్గర ఉండి ఆ యొక్క బోర్లు కూడా అతి త్వరలోనే వేయిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఇంకా ఇంకా కూడా కనీసపాటి సౌకర్యాల కోసం జిల్లా కలెక్టర్ గారిని ఒక మాట అడగడం జరిగింది. ఫ్రంట్ అర్జెంటుగా రోడ్డు కావాలని, దానికి పది లక్షల రూపాయల నిధులు కలెక్టర్ గారు ఇస్తామని చెప్పని ప్రకటించారు. కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి ఆ యొక్క అధ్యాపకులకి మనవి చేసేది ఒకటే, ఇది ఒక పవిత్రమైన సంస్థలాగా బిడ్డల యోగక్షేమాలు చూసుకుంటూ బిడ్డలకి ఎక్కడా ఇబ్బంది రాకుండా అన్ని రకాల కూడా ఏదైతే వస్తువులు కల్పించేదానికి కష్టపడి పనిచేయాలని, బిడ్డలకి ప్రత్యేకంగా రక్షణగా కొంతకాలం పాటు, ఎందుకంటే చుట్టూ కూడా వాళ్ళు పూర్తి కావాలా, సెక్యూరిటీ గార్డులు రావాలా, ఇవన్నీ వచ్చే కొంత సమయం పడుతుంది. ఈ లోపల ఆ బిడ్డలకి పూర్తిగా మీరే రక్షణగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క లక్ష రూపాయల చెక్కుని ఏదైతే సమాధుల సతీష్ యాదవ్ ఇచ్చిన చెక్కుని ప్రిన్సిపాల్ గారికి అందిస్తామని. మీరా?
Teacher clap ready go.
ఇంకో లక్ష రూపాయలు నేను పంపిస్తా.
అవును
నేను కూడా అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ భర్త భర్తల కృష్ణ కూడా ముప్పై ఫ్యాన్లు తన వంతు బాధ్యతగా ఇక్కడ అందిస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీకు నేను రేపు మధ్యాహ్నం లోపల కృష్ణ తీసుకొని వచ్చి లక్ష రూపాయలు క్యాష్ మీకు ఇస్తాడు.
సరే సరే
కృష్ణ ముప్పై ఫ్యాన్లు ఇస్తాడు.
ఓకే
అట్నే మదన్ ఇచ్చే ఇరవై ఫ్యాన్లు కృష్ణ తెచ్చిస్తాడు.
ఓకే
ఈ లక్ష రూపాయలు అంటే దాదాపుగా ఇది ఒక లక్ష, నాది ఒక లక్ష, రెండు లక్షలు అయ్యంటే యాభై ఫ్యాన్లు. ఈ రెండు లక్షలకి మీకు ఆ బెడ్లో ఫస్ట్ బెడ్స్ ప్రయారిటీ అండి. బెడ్స్ అయిన తర్వాత మిగతా డబ్బులు ఏదైనా ఉంటే మీరు చెప్పినట్టు పైన ఆ షీట్స్కి కానీ ఫ్యాన్లకు కానీ దేనికైనా వాడుకోండి.
రాజు నేను ఇస్తాను.
ఎలక్ట్రిఫికేషన్ కావాలి,
దేనికి అదే ఎలక్ట్రిఫికేషన్ వాటికి మీరు వాడుకోండి.
ఎలక్ట్రిఫికేషన్ కావాలి పైన.
దాన్ని లెక్క నీట్గా రాసి పెట్టండి.
ఓకే
గోగుల రాజు నేను ఇస్తాను.
అదేవిధంగా మరో మిత్రుడు ఓబుల్ రాజు తన వంతు బాధ్యతగా యాభై వేల రూపాయలు ఈ యొక్క బిడ్డల అవసరాల కోసం ఇస్తున్నారు. ఓబుల్ రాజు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ క్యాషే రెండున్నర లక్షలు వస్తుంది, యాభై ఫ్యాన్లు వస్తుంది.
రెండున్నర.
లెక్క జాగ్రత్త రాసి పెట్టండి.
అలాగే,
మళ్ళీ కూడా మనం చెప్ప చెప్పాలి కదా, జాగ్రత్త.
అవునవును, అలాగే
కొంచెం ఏ పిల్లలకి ఇబ్బంది లేకుండా చూసుకోండి. బోర్డుల విషయాన్ని కూడా మీరు ఫాలో, ఎవరు ఫాలో
ఫాలో.
నేను ఫాలో చేస్తాను.
చేస్తారు? కృష్ణ ఉంటాడు.